ఈ నేరం నాదా ధారావాహిక మూడవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ: ప్రమాదం నుండి తప్పించుకొని బయటపడిన జాహ్నవి సిటీ హైవే ప్రక్కనే మట్టిగుట్టల మధ్య దాక్కుని తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేసిన విషయం గుర్తొచ్చి ఆన్ చేయగానే వినిపించిన పెద్ద శబ్దానికి అసలే శారీరకంగా మానసికంగా అలసిపోయిన ఆమె స్పృహ కోల్పోతుంది.
ఉన్నట్టుండి అక్కడి నిశ్శబ్దాన్ని బద్దలు చేస్తూ వినిపించింది ఆ శబ్దం. అసలే శారీరకంగా, మానసికంగా బలహీనంగా ఉన్న ఆమె తలలో ఏదో విస్ఫోటనం కలిగిన భావన కలిగించింది. భయంతో ఒక్కసారిగా ఆమె కళ్ళు బయర్లు కమ్మడం, వెనువెంటనే స్పృహ కోల్పోతున్నట్లు అనిపిస్తుండగా ఆ చివరి క్షణంలో ఆ శబ్దం తన మొబైల్ రింగ్టోన్ అని ఆమెకు అర్థమయ్యింది. కాని మరుక్షణంలోనే ఆమె స్పృహ కోల్పోయింది. జాహ్నవి కళ్ళు తెరిచేసరికి బెడ్పై ఉంది. తలంతా భారంగా అనిపించింది ఆమెకు. ఎక్కడుంది తను? ఆ మట్టి గుట్టల నుండి ఇక్కడకు ఎలా చేరింది? ఆ నారాయణ తనను ఏదో చేసేందుకు ప్రయత్నించినట్లు, తను ఆ చీకటిలో వాడి తల బద్దలు కొట్టి పారిపోయినట్లు గుర్తయితే వస్తోంది. కాని తను తన బెడ్మీదే ఉంది. అంటే ఓహ్, అదంతా తన కల. హమ్మయ్యా, కలేగా? అవును, కలే. లేదంటే తనిప్పటికీ ఎక్కడో సిటీ బయట మట్టి గుట్టల మధ్య ఉండాలి కదా. అమ్మో, ఎంత భయంకరమైన కల! నిజంగా నిజమేమోననిపించింది. ఎంత భయపడిపోయింది తను. అయినా ఇలాంటి కలేంటి తనకసలు అనుకుంటున్న ఆమె మనసు కుదుటపడినట్లయింది. బెడ్పై నుండి నెమ్మదిగా లేవబోయింది. కాని ఒళ్లంతా నొప్పులు. పైకి లేవలేక మళ్ళీ వెనకకు వాలింది. ఏమిటిది? ముంజేతిపైన చురుక్కుమంటోంది. నెమ్మదిగా తల కిందకు తిప్పి చూసింది. సెలైన్ పెట్టి ఉంది చేతికి. ఏమైంది తనకు? ఇది మా హాస్టల్ కాదా? హాస్పిటలా? చుట్టూ పరిశీలనగా చూసింది. అవును, ఇది హాస్పిటలే.
కాని తను ఎందుకుంది ఇక్కడ అని ఆమె అయోమయంగా చూస్తుండగానే అప్పుడే మందులు ఉంచిన ట్రేతో రూంలోకి అడుగుపెట్టిన నర్స్ కళ్ళు తెరిచి చూస్తున్న జాహ్నవిని చూసి ట్రే అక్కడ పెట్టేసి బయటకు పరుగుతీసింది. ఈసారి డాక్టర్తో వచ్చింది. డాక్టర్ ఓ పెద్దావిడ, పచ్చని ఛాయ, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడుతో నవ్వుతూ చూస్తూ, ఓకే గుడ్, లేచావా? Good girl, now you are all right నవ్వుతూ ఒక మాట తరువాత మరో మాట చనువుగా ప్రశాంతంగా చెప్పింది. అప్పటికేదో జాహ్నవితో ఎప్పటినుండో చాలా పరిచయం ఉన్నట్టు. డాక్టర్, అసలు నాకేమైంది? నీరసంగా అడిగిందామె. ఏం కాలేదే శాంతంగా అంది డాక్టర్. ఏం కాకపోతే మరి నేనిక్కడెందుకున్నాను? అసహనంగా అంది జాహ్నవి. అమ్మో, అమ్మాయికి శక్తితో పాటు కోపం కూడా వచ్చేసిందిగా నవ్వుతూ పక్కకు తిరిగి నర్స్ అందించిన సిరంజి తీసుకొని ఆమె జబ్బకు ఇంజెక్షన్ చేసింది. నొప్పిగా అనిపించి కళ్ళు గట్టిగా మూసుకుంటూ, అసలు ఇంజెక్షన్ ఎందుకు చేస్తున్నారో చెప్తారా? చిరాగ్గా అంది ఆమె. నీ గాయాలు సెప్టిక్ కాకుండా, ఓకేనా? Take rest. ఇవాళ డిశ్చార్జ్ చేస్తాము. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ మీ స్నేహితురాలు చూస్తోంది. ఇక మీకేం ప్రాబ్లం లేదు. రాసి ఇచ్చిన మెడిసిన్స్ యూజ్ చేయండి. గాయాలు 2 రోజుల్లో తగ్గిపోతాయి. Okay, take care. భుజంపై సున్నితంగా తట్టి వెళ్ళిపోయింది డాక్టర్. జాహ్నవికి అంతా అయోమయంగా అనిపించింది. అంటే తను కల అనుకుంటుంది, కల కాదా? నిజంగానే జరిగిందా? మరి తనిక్కడికెలా వచ్చింది? డాక్టర్ వెనకే వెళ్తున్న నర్స్ను సిస్టర్ అని కంగారుగా పిలిచింది. నర్స్ ఆమె దగ్గర రాగానే, నన్ను ఇక్కడెవరు చేర్చారు? ఎన్ని గంటలకిక్కడికి తెచ్చారు? బిల్ పే చేయడానికెళ్ళిన నా ఫ్రెండ్ ఎవరు? ఆమె టకటకా కురిపిస్తున్న ప్రశ్నలన్నిటికీ కలిపి ఒకే జవాబుగా, ఏమోనండి, నేను ఇప్పుడే డ్యూటీలోకి వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయింది. నా తల బద్దలయ్యేలా ఉంది. ఏమైందసలు? ఇప్పుడు ఏం జరుగుతోంది? ఆలోచించే ఓపిక కూడా లేదు అనుకుంటూ ఒళ్లంతా నలగ్గొట్టినట్లు నొప్పులకు మూలుగుతూ ఏం చేయలేనట్లు మౌనంగా కళ్ళు మూసుకొని బెడ్పై వెనక్కు వాలింది జాహ్నవి. డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్లేమో కొద్దిసేపటికే నిద్రపట్టేసింది ఆమెకు.
తనకు మెలకువ రాగానే తీసుకెళ్ళిపోతాను. అన్నీ సర్దుకున్నాను. నెమ్మదైన స్వరంతో వినిపించాయి మాటలు. ఎవరిదీ గొంతు? విన్నట్లే ఉందే. జాహ్నవి కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె బెడ్ పక్కనే కుర్చీలో కూర్చొని నర్స్ వైపు తిరిగి మాట్లాడుతూ ఓ అమ్మాయి కనిపించింది. తను మేఘనా కదా? జాహ్నవికి చాలా సంతోషంగా అనిపించింది. అమ్మయ్యా, తెలిసినవారు కనిపించారన్నట్లు మనసు కుదుటపడింది ఆమెకు. మేఘనా ఆనందంగా పిలిచింది. ఆ క్షణంలో జాహ్నవికి తన రూమ్మేట్ మేఘన గొప్ప ఆత్మీయురాల్లా అనిపించింది. మేఘన పిలుపు విని గబుక్కున ఆమె వైపు తిరిగిన మేఘన ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఓహ్ జానూ, లేచావా? ఆనందంగా అంది మేఘన. Are you all right? అంతలోనే సానుభూతి ధ్వనించింది ఆమె గొంతులో. యా, I'm అంటూ చిన్నగా లేచి కూర్చునేందుకు ప్రయత్నించింది జాహ్నవి. మేఘన వెళ్ళి ఆమెకు సాయం చేసింది సరిగా కూర్చోనేందుకు. మరి మనం మన హాస్టల్కు వెళ్దామా మేఘన అని జాహ్నవిని అనగానే సరే అన్నట్లు తలూపింది. మేఘన డిశ్చార్జ్ సమరీ పూర్తి చేశాక హాస్పిటల్ నుండి బయటకు వచ్చి క్యాబ్లో ఎక్కుతున్నప్పుడు తనపై కప్పిన స్కార్ఫ్, కింద చిరిగిన తన షార్ట్ టాప్, ఆ కింద చిరిగిన లాంగ్ స్కర్ట్ చివరలను గమనించింది జాహ్నవి. సీటులో వెనుకకు వాలి కళ్ళు మూసుకొని పడుకుంది. మేఘనను ఇంకేం అడగాలని అనిపించలేదు అప్పుడు. అయితే రాత్రి జరిగింది నిజం. అసలు తనను హాస్పిటల్కు చేర్చిందెవరు? ఆ విషయం మేఘనకు ఎలా తెలిసింది? తను అక్కడ ఉన్నట్లు ఎవరు తెలియజేసుంటారు? అయినా ఈ మేఘన ఏం మాట్లాడట్లేదేంటి? జరిగింది చెప్పడం లేదేంటి? సరేలే, ఆమె చెప్పేవరకు తనూ ఏం అడగొద్దు. జానూ, వచ్చేశాం, దిగవా? మేఘన మాటలతో ఈ లోకంలోకి వచ్చింది. ఇద్దరూ వాళ్ల రూంకి నడిచేప్పుడు ముందు నడుస్తూ జాహ్నవిని దాదాపుగా కవర్ చేసింది మేఘన. రూంకి రాగానే, జానూ, మొదట వేడినీళ్లతో చక్కగా స్నానం చేసి బట్టలు మార్చుకో అంది మేఘన. సరే అన్నట్లు తల ఊపి అమ్మ మాటను చక్కగా పాటించే బుద్ధిమంతురాలైన పాపాయిలా బాత్రూంలోకి వెళ్ళింది జాహ్నవి. వేడినీళ్లతో తలారా స్నానం చేస్తూ రాత్రి జరిగిన ఘోరాన్నంతా బుర్రలో నుండి సమూలంగా కడిగేయాలన్న భావన కలిగింది. భారం కాస్త తగ్గినట్లు అనిపించింది ఆమెకు. స్నానం చేసి loose Patiala pant, cotton top వేసుకొని రూంలోకి వచ్చేసరికి మేఘన కనిపించడం లేదు ఆమెకు. అంతా మిస్టరీగా ఉంది. ఈ మేఘన తననేం అడగడం లేదు, అలానే తనకు ఏమీ చెప్పడం లేదు కూడా. సరే చూద్దాం ఇలా ఎంతకాలమో.
చూద్దాం అనుకుంటూ వాల్ క్లాక్ వైపు చూసింది జాహ్నవి. మధ్యాహ్నం 1 గంట కావస్తుంది. ఇంతలో తలుపు చప్పుడయింది. మేఘన 2 ప్లేట్లలో భోజనం పట్టుకొని లోపలికొచ్చింది. అదేంటే, మనం డైనింగ్ హాల్కెళ్ళి తినేవాళ్లంగా అంది జాహ్నవి. నువ్వు ఇలా అక్కడికి ఇప్పుడెందుకులేవే గొనిగినట్లు అంది మేఘన. జాహ్నవికి కోపం వచ్చింది. ఏం ఇప్పుడేమైందే నాకు? అరిచినట్లు అంది అసహనంగా. అంటే కుంటుతున్నావు కదా, అంతా ఏమైంది అని అడుగుతారని గొంతు తగ్గించి అనునయంగా అంది మేఘన. నిజమే కదా, అప్పుడు తనేం చెప్పాలి అందరికీ అనుకుని మోటుగా ఉండిపోయింది జాహ్నవి. భోంచేద్దామా? అడిగింది మేఘన నెమ్మదిగా. ఈ మేఘన అసలు నన్నేమీ అడగటం లేదు, నాకు ఏమీ చెప్పడం లేదు అనుకుంటూ, అయినా మేఘన, నేను అప్పటినుండి చూస్తున్నా, అసలేం జరిగింది జాను అని నన్ను అడగడం లేదు. అసలు ఎక్కడో కజినింట్లో ఉన్న నువ్వు నేనున్న చోటికి ఎలా చేరగలిగావో చెప్పవు. హాస్పిటల్కు నన్ను ఎలా చేర్చావు? ఇవేం నాకు చెప్పకుండా ఎందుకు మౌనంగా ఉంటున్నావు? నాకేసి జాలిగా చూస్తున్నావు ఎందుకు? నాకీ అన్నం వద్దు, ఏమీ వద్దు. ఆకలిగా ఉన్న భోజనం ప్లేటు పక్కకు పెట్టేసి కోపంగా అంది జాహ్నవి. మేఘన తన వైపు చూస్తూ ఆ సందేహాలకు సమాధానాలు చెప్పడం మొదలుపెట్టింది. కోప్పడకు జాను, నువ్వు కాస్త కోలుకున్నాక చెప్పొచ్చని ఆగాను. అసలేం జరిగిందంటే, ఇవాళ తెల్లవారుజామున 3 గంటల సమయంలో నీ మొబైల్ నుండి నాకొక కాలొచ్చింది. ఎవరో మగవాళ్ల గొంతు. హలో, మేఘనానేనా అన్నారు. అవును, మీరెవరు అన్నాను. జాహ్నవి ఫోన్ నుండి ఎవరప్పా మాట్లాడుతోంది అని ఆశ్చర్యంతో, మా జాహ్నవి ఫోనిది, అసలు మీరెవరు అన్నాను కంగారుగా. ఆమెను ఎస్ఎస్ హాస్పిటల్స్ సికింద్రాబాద్లో జాయిన్ చేశాం, ఐసీయూలో ఉంది, వెంటనే ఇక్కడకు రండి అని చెప్పి ఏమైందని నేను అడిగేలోపే ఫోన్ కట్ చేసేశారు. వెంటనే నేను మా కజిన్ హస్బెండ్ను తోడు తీసుకుని కంగారుగా అక్కడికి వచ్చాను. మా అక్క రూప, మా బావ ఆఫీస్కెళ్ళాలి, పాపను కేర్ సెంటర్లో వదిలిపెట్టాలి. అందుకని ఓ గంట తరువాత పర్వాలేదు బావగారు, ఇక నేను చూసుకుంటానని చెప్పి అతన్ని పంపేశాను. హాస్పిటల్లో నిన్ను చేర్చిందెవరా అని రిసెప్షన్లో ఎంక్వైరీ చేశాను. ఎవరో ఇద్దరు మగవారు కారులో తీసుకొచ్చి నిన్నక్కడ చేర్చి నీ హ్యాండ్బ్యాగ్, మొబైల్, చెప్పులు హ్యాండోవర్ చేసి వెళ్లారట. అంతేకాకుండా నిన్ను జాయిన్ చేసేప్పుడు ఐసీయూ ఛార్జ్ కూడా పే చేసి వెళ్లారట. పేషెంట్కు సంబంధించిన వాళ్ళు వస్తారు, ఆమె వస్తువులు ఆమెకు అప్పగించండి అని నీ వస్తువులు రిసెప్షన్లో ఇచ్చి వెళ్లారట అంది మేఘన. అవునా, ఎవరు వాళ్ళు? అయినా నువ్వెందుకు నన్ను ఏం జరిగింది అని కూడా అడగడం లేదు అడిగింది జాహ్నవి.
ఓహ్, అదా, డాక్టర్గారేం చెప్పారంటే ఆ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయ్యింది, ఆమంతట ఆమే జరిగింది చెప్పేవరకు ఏ ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పారు జాను. అందుకే అసలేం జరిగిందో అని నాకు ఎంతో టెన్షన్గా ఉన్నా కూడా ఏమీ అడగకుండా ఊరుకొన్నాను అంది మేఘన. ఆ రాత్రి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పింది జాహ్నవి మేఘనకు. జరిగింది వింటూ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి భయంతో వణికిపోయింది మేఘన. మరిప్పుడు వాడేమయ్యాడు అంది కంగారుగా. ఏమో, ఆ వెధవ ఎక్కడ చచ్చాడో, కాని నన్ను క్షేమంగా చేర్చిన ఆ పుణ్యాత్ములెవరో. అయినా వాళ్ళకి నువ్వే నా రూమ్మేట్వని ఎలా తెలిసిందంటావ్? కరెక్టుగా నీకే ఎలా ఫోన్ చేశారు వాళ్ళు? పైగా నువ్వు వచ్చేవరకు ఎందుకు ఎదురుచూడలేదు? ఏంటో అంతా మిస్టరీగా ఉంది అంటూ తలపట్టుకు కూర్చుంది జాహ్నవి. అరే జానూ, ఎందుకంత ఆలోచన దానికి? క్షేమంగా బయటపడ్డావు కదా, దీనికి సంతోషించాలి మనం. అయినా రీసెంట్ కాల్స్లో ఉన్న నా నెంబర్కు ట్రై చేసుండొచ్చు వాళ్ళు అంది మేఘన. అదేనే, నన్ను అక్కడి నుండి హాస్పిటల్కు చేర్చిన వాళ్ళు ఎవరా అని జాహ్నవి సాలోచనగా అంది. బహుశా ఆ రోడ్డువైపు వెళుతున్న వాళ్ళెవరైనా అయ్యుండొచ్చు. మరి నీకు అప్పగించే వరకు ఎందుకక్కడ ఉండలేదు వాళ్ళు? ఆడపిల్ల విషయం కదా, అక్కడే ఉంటే ఏవైనా సమస్యల్లో చిక్కుకుంటామో అనుకుని వెళ్ళిపోయుండొచ్చు. ఇంత మాత్రానికే తలబద్దలు కొట్టుకోవాలా జాను? రిలాక్స్ రా అంటున్న మేఘన మాటలు విని అది నిజమే అయ్యుండొచ్చు అనుకుంది జాహ్నవి. ఇక ఈ పీడకలను మర్చిపోవాలి అనుకుంటూ, మేఘన, ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పకే. మా కుటుంబానికి అస్సలు తెలియకూడదు. మా వాళ్ల గురించి నీకు తెలుసుగా అంది జాహ్నవి దీనంగా. చిచి, నేనెవ్వరికీ చెప్పను. నువ్వు మీ వాళ్ళు ఎంత సెన్సిటివో నాకు తెలుసు. ఇక ఈ విషయం ఇంతటితో మర్చిపోదాం. భోంచేసి హాయిగా నిద్రపో అంటున్న మేఘన మాటలు జాహ్నవికి కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. తను ఇక తన సాధారణ జీవితంలో పడిపోవాలి. శరీరానికైన గాయాలతో పాటు తన మనసుకైన గాయం కూడా మాయమవ్వాలి అనుకుంటూ తన దైనందిన కార్యక్రమాలలో ఎప్పటిలా మామూలుగా ఉండేందుకు ప్రయత్నించింది జాహ్నవి. 2 రోజులకు శారీరకంగా కోలుకుంది. కాని మానసిక కృంగుబాటు నుండి జాహ్నవిని కోలుకోనివ్వని మరో సంఘటన ఎదురయ్యింది. దాంతో ఆమె తేలికగా మరిచిపోవాలి అనుకున్న ఆ పీడ కలను మరిచిపోవడం అంత తేలిక కాదని అర్థమయింది ఆమెకు. ఏమిటా సంఘటన?